ఈరోజు ప్రజా దర్బార్ సందర్భంగా ఉచిత ప్రయాణం చేస్తున్నారు మహిళలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి గారు, మీరు ఏసీలో ఉంటారు తప్ప కానీ మీకు మహిళలు అనుభవిస్తున్న సమస్యలు మీకు అర్థం కాదు. మహిళలు ఎవరు అడగలేదు ఉచితంగా మేము ప్రయాణం చేస్తామని చెప్పేసి. ఈరోజు ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరినీ సమానంగా చూస్తున్నావు. నీ దగ్గర సమానత్వం ఉన్నదా? సమానత్వాన్ని సమాధి చేస్తున్నావా? దానికి నాకు సమాధానం చెప్పాలి ప్రజలు. ఈరోజు జనసముద్రం అయిపోయింది. ప్రజా దర్బార్లో ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని ఎంతో మహిళలు తండోపతండాలుగా వస్తున్నారు. ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మహిళలు ఇచ్చే వినతి పత్రాలను చెత్తకుండలో పడేస్తున్నారు మీ అధికారులు. అది మీ దృష్టికి తీసుకెళ్తున్నా. వెంటనే మహిళలకు న్యాయం జరగకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి మహిళలు హెచ్చరిస్తున్నారు. మహిళలు ఈ ఒక ఇంట్లో నుంచి కడప దాటాలంటే ఎన్నో అవచాట్లు పడతారు. వాళ్ళు సాంప్రదాయాలు ఉంటాయి, వాళ్ళ భర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు, భార్యలు ఉంటారు. ఇవన్నీ సమస్యలను దృష్టిలో అధిగమించి ఈరోజు ప్రజా దర్బార్కి వస్తే ప్రజలకు ఒరిగేది ఏం లేదు. చంద్రబాబు నాయుడు ప్రజా దర్బారు పెట్టిండు. చంద్రబాబు నాయుడు నీ గురువే, నువ్వు గురువు నుంచి శిష్యునివే కాబట్టి చంద్రబాబు నాయుడు ఏ విధంగానైతే జైలుకు పోయిండో నువ్వు కూడా ఓటుకు నోటు కేసులో జైలుకు పంపిస్తా అని చంద్రశేఖరరావు ప్రగల్భాలు పలికిండు. కానీ చంద్రశేఖరరావు నువ్వు జైలుకు పంపకపోతే నిన్నే జైలుకు పంపిస్తాడని ఈ సందర్భంగా ప్రజల దృష్టి తీసుకొచ్చి మాట్లాడుతున్నా. ఈరోజు నక్సలైట్లే దేశభక్తులు అంటే రామారావు ఏ విధంగా అన్నాడు, రామారావు ఏ విధంగా మరణించిండు, అదే విధంగా నక్సలైట్ల నాయకుడు కొండపల్లి సీతారామయ్య కూడా ఆ విధంగానే మరణించిండు. కాబట్టి నక్సలైట్లు చెప్పేది ఏంటంటే ప్రధానమంత్రితోటి పరిష్కారం కాని సమస్యలు పీపుల్స్ వారితోటి పరిష్కారం అనేవి, రాడికల్స్ తోటి రాష్ట్రపతితోటి పరిష్కారం కాని సమస్యలు రాడికల్స్ తోటి పరిష్కారం అనేవి, మంత్రులతోటి పరిష్కారం కాని సమస్యలు మావోయిస్టులతోటి పరిష్కారం అయినాయి అని చెప్పి ప్రచారం జరిగింది తప్ప కానీ దాంట్లో ఉపయోగం ఏం లేదు. దున్నేవాడికే భూమి అని చెప్పి, పోరాడేవాడిదే ఎర్రజెండా అని చెప్పి రైతులకు వెన్నుపోటు పొడుస్తున్న దున్నపోతులు మావోయిస్టులను ఈరోజు ఈ సందర్భంగా ఎందుకు విమర్శించవలసిన పరిస్థితి వచ్చిందో తప్పని పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ విధంగా విమర్శిస్తున్నా. మహాభారతంలో పాండవులు కౌరవుల మధ్యన మాకు 5 గ్రామాలు ఇస్తే సరిపోతాయి, మాకు ఏం అవసరం లేదంటే సూది మన బట్టేంత భూమి కూడా ఇవ్వమని చెప్పారు. ఈరోజు మావోయిస్టులు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో, ప్రజలలో వాళ్ళకి ఎంత బలం ఉందో ఆ బలాన్ని నిరూపించుకోవాలని ఈ ప్రజా దర్బార్ సందర్భంగా వచ్చి ప్రజలకు అందుబాటులోకి మావోయిస్టులు రావాలని, మావోయిస్టుల మీద కాల్పులు జరపడం ఎంతవరకు న్యాయము? ఈరోజు పోలీసు వాళ్ళు ఎంగిలికూడు, నెత్తురుకూడు, కక్కురికూడు తినేందుకే ప్రమోషన్ల కోసం, అవార్డుల కోసం, రివార్డుల కోసమే అమాయకులైన ప్రజలను సానుభూతి పరులనే పేరుతోటి భోజనం పెట్టారు అని చెప్పేసి ఎంతోమందిని లెక్కలేనంత మందిని తీసుకుపోయి ఎదుర్కాలుల పేరుతోటి కాల్చి చంపారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క ఎన్కౌంటర్ మీద న్యాయ విచారణ జరపాలని ప్రజా దర్బార్ సందర్భంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తున్నా. నువ్వెవరో నాకు తెలియదు అన్నాడు. నేను కేంద్ర కమిటీ వరకు తెలుసు, నా మీద కోటి రూపాయలు నేను పార్టీలు ఉంటే నేను లొంగిపోయిన లంగను, నేను లొంగిపోలేదు, అసలు అరెస్ట్ చేసినామంటారు. నాకు డీసీఎం ఇవ్వలేదు, డీసీఎం ఇచ్చినామని తప్పుడు ప్రచారం చేసిర్రు. ఎన్కౌంటర్ ఏ విధంగా తప్పుడు ప్రచారం జరిగిందో ఈ విధంగా ఇప్పుడు ఇంటెలిజెన్స్ అది శివధర్ రెడ్డి ఉన్నాడు, అతడే నాకు ప్రధానమైన శత్రువు. ఈ రోజు రేవంత్ రెడ్డి ఇద్దరు అన్నదమ్ములే, నయం వీళ్ళ గురువు, నయం ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా విన్నారు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితులు ఎదురైనాయి. కాబట్టి తెలంగాణను బందిఖానగా మార్చాలనుకుంటే రేవంత్ రెడ్డి జీవితం కూడా బందిఖానగా మారుస్తుంది. మీరు రాజభవనాలు, ఇంద్రభవనాలలో ఉండి ఏదో ఉద్ధరిస్తాము, జనాలకు న్యాయం చేస్తామని కాదు. అధికారంలో ఏ విధంగా జరిగిందో పరిపాలన కూడా అదే విధంగా జరగాలి. ఈరోజు ధరణి పెట్టుడు రైతుల యొక్క అభిప్రాయాలు, ఆలోచనలు, సలహాలు, సూచనలే రైతుల భూముల సమస్యల పరిష్కారానికి ఏకైక మార్గము. రైతు బంధు ఇవ్వకపోతే రైతులే నేను బొంద పెడతారు, జాగ్రత్త అని రైతులు హెచ్చరిస్తున్న సందర్భంగా రైతుల ఆత్మహత్యలు పెరుగుతాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారు నీ కాళ్ళు మొక్కుతున్నా, రైతు బంధు పైసలు వెంటనే రిలీజ్ చేయి. అదే kcr సీఎం ఉంటే ఎప్పుడో రైతు బంధు పైసలు వచ్చు, రైతుల దగ్గర అయిపోవు. టైంకు ఒకనాడు అదను 6 నెలల కరువు అని kcr ఏ విధంగా చెప్పుకుంటాడో, ఎకరానికి కోటి రూపాయల పంట పండించిన kcr ఏ విధంగా చెప్పుకుంటో, ఆయన పేరు ఎందుకు గిన్నీస్ బుక్లు ఎక్కలేదో. నా బండి మీద డ్రైవర్నేమో ఎమ్మెల్సీ చేసిండు, నన్ను రోడ్ల పాలు చేసిండు. ఎమ్మెల్సీ కర్ణ ప్రభాకర్ నా బండి మీద డ్రైవరు. ఈ సందర్భంగా kcr దృష్టి తీసుకెళ్తున్నా. kcr తోటి కలిసి భోజనం చేసిన ఒక 5,000 రూపాయలు ఇచ్చిండు. నన్ను బుచ్చగా లెక్కన చూసిండు, కానీ లుచ్చగాడే kcr కాబట్టి అట్లా చూసిండు. ఆయన ఫామ్ హౌస్లో ఏ విధంగా ఉందో పరిస్థితి కాబట్టి నాకు 5 ఎకరాల పొలం ఉంది, ఒక ట్రాక్టర్ ఇస్తే వ్యవసాయం చేసుకుంటుంది. 3 ట్రాక్టర్లు ఉన్నాయి మా ఊళ్ళో, వానికే సబ్సిడీ ట్రాక్టర్ ఇచ్చింది kcr గారు. అందుకే ఈరోజు పాపం పండింది కాబట్టి kcrకి ఆ పరిస్థితి వచ్చింది. హరీశ్వరరావు ఫోన్ చేసి వచ్చి కలువు మాట్లాడంటుండు. ఎవరిని కలిసి ఎవరు మాట్లాడినా ఎలాంటి ఉపయోగం లేదని ఈ ప్రజా దర్బార్ సందర్భంగా తెలియదు.